విజయమే నీద నీ చాటగా గెలుపుకై ముందుకే కదలగా యువత నీకు అండగా ఉండగా శివప్రసాద్ అన్న నీద గెలుపు బాటగా దింగినంటే హోరు ఎవరా పలేని ప్రత్యర్థి పేజారు నీకెదురు ఎవరు లేరు జనం గుంటె చప్పుడివి జనంలో నమనిషివి నువ్వే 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 మాసవు నువ్వే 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 మా అండవు నువ్వే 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 అభివృద్ధి దాతవు రాజమల్లు శివప్రసాద్ రెడ్డి అన్నా జగనన్న అన్న నువ్వు నడిచేవన్నా పల్లె ప్రగతికై కై నీవు కదిలేవన్నా ప్రజాక్షేత్రంలోకి నీకు స్వాగతం అన్నా నిర్మించి వాటవాట వెదలు తీర్చిన ప్రజానేతవు సమస్య నదున్నదంట క్షణంలోన స్పందించి ప్రజల వెన్ను దన్ను గుండె స్నేహితుడవు అన్నా అని పిలిస్తే వెను వెంటనే వాళ్ళు తాబు ప్రతి గడపకు బంధువై కష్టాలు తీరుస్తావు అన్నా అని పిలిస్తే వెను వెంటనే వాళ్ళు తాబు ప్రతి గడపకు బంధువై కష్టాలు తీరుస్తావు నమ్ముకున్న వాడికి న్యాయం చేసే నేతవు నువ్వే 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 మా ప్రతినిధివి నువ్వే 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 మా దళపతివి నువ్వే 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 మా రక్షణవి నువ్వే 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 మా నేస్తానివి రాజమల్లు శివప్రసాద్ రెడ్డి అన్నా జగనన్న అన్న నువ్వు నడిచేవన్నా పల్లె ప్రగతికై నీవు కదిలేవన్నా ప్రజాక్షేత్ర పంచాయతీ ప్రజలకు అందుబాటులో ఉంటూ ఈ గ్రామ పంచాయతీ ప్రజల కష్ట సుఖాలలో ఫస్ట్ నుంచి ఒక మంచి వేత్తగా మంచి అనుభవం ఉన్నటువంటి వ్యక్తిగా మనందరికీ సుపరిచితులైనటువంటి వెంపల్లే సురేంద్ర రెడ్డి అన్న గారు సురేంద్రనాథ్ రెడ్డి అన్న గారు ఈ రోజు తెలుగుదేశం పార్టీ నుంచి ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరుకున్న శుభ సందర్భంగా ఇక్కడ వచ్చేసినటువంటి మన సుబ్రీమ్మ అభిమానులకు వైఎస్ఆర్ కుటుంబ సభ్యులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు గారికి అందరికీ హృదయ పూర్వక నమస్కారాలు ఇక్కడికి విచ్చేసిన నా సోదర సోదరు వారు నా అభిమానులు నా శ్రేయోభిలాసులు అందరికీ నా నమస్కారము ఇప్పుడు జగనన్న చేసిన ప్రతి పని ప్రతి బీద వాళ్ళకు ప్రతి అందరికీ సంతోషదాయకంగా ఉంది కాబట్టి ఈ పథకాలన్నీ ఇలాగే కొనసాగుతూ ఉన్నాయి వేరే ఏ ఏ నాయకుడు కానీ ఏమి కానీ చెప్పిన పథకాలను సవ్యంగా అమలుపరిచిన నాయకుడు అంటే ఏకైక నాయకుడు మన జగనన్న అది రాబోయే కాలంలో కూడా ఇంకా నెక్స్ట్ ఐదేళ్ళల్లో కూడా మనకు పథకాలు కానీ మనకు మన శ్రేయోభిలాసిగా మనకి ఏ ఇది కావాలనే కూడా చేయగలి మన నాయకుడు జగన్ మాత్రమే మనకు అట్లనే స్టేట్ లో జగన్ అన్నో మన రాజమండ్రి ప్రసాద్ రెడ్డి గారు ఇక్కడ ఊర్లో మనకు అందరికీ అన్ని కులాలకు అన్ని వాళ్లకు అన్ని వర్గాల వారికి కూడా అన్ని రకాల సహాయం చేస్తున్నాడు ఆయన శక్తికి మించి దానం చేస్తున్నాడు కాబట్టి మనమందరం ఆయన మనస్ఫూర్తిగా రేపు రాయబోయే దానిలో ఎన్నికల్లో ఓట్లు వేసి వేయించి పోయిన మెజార్టీ కన్నా అఖండమైన మెజార్టీ తిప్పించి మనందరం ఆయనకు ఓట్లు అందరూ వేయించాల్సిందిగా కోరుతున్నాము చూడబోతున్నాడు ఇక్కడ ఉండే ప్రజలు కూడా అన్న అభిమానులు ఇక్కడ మనతో మన ఎమ్మెల్యే గారితో వేయించుకుని పార్టీలో చూడబోతుండే ప్రసా అన్న చేరే దానికి ముఖ్యంగా ప్రోత్సహించి మన ఎమ్మెల్యే వారితో మాట్లాడి ఈ పార్టీలోకి అన్నను తీసుకొని రావడం జరిగింది కాబట్టి దీనికి అందరూ సూర్యులకు కూడా మన పార్టీలోకి దానికి మనకి ఎంతో సంతోషంగా ఉంది అన్న ఏ రోజైనా సరే ఈ ఏరియాలో సమస్య ఉంది అని చెప్తే మనమందరం కలిసి అన్నకు సపోర్ట్ గా ఈ ఏరియాలో అన్ని చేయాల్సి ఉంటుంది అంటే అన్న కూడా చాలా సీనియర్ నాయకుడు అన్ననే ఈ ఏరియాలో ఏదైనా పరిష్కరించుకోగలడు ఒకవేళ ఏదైనా పరిష్కరించుకోలేని ఏదైనా సమస్యలు వస్తే ఆ రోజు మనమందరం కలిసి ఇక్కడ ఏదైనా పరిష్కరిస్తామని ఈ సభాముఖంగా తెలియజేశాం కాంగ్రెస్ పార్టీ ప్రజాప్రతినిధులకు స్నేహితులాసులకు ప్రతి సోదరునికి ప్రతి అమ్మకు వేదిక మీదటువంటి మిత్రులకు పెద్దలకు ఒకరింటి పేరు పేరుగా మనిషి మనిషికి మీ వికలాంటి రాచవల్లు సిరసు మంచి ఉపదయపూర్వకంగా నమస్కరిస్తా ఉన్నారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి యొక్క పరిపాలన పట్ల ఆకర్షితుడై పేద ప్రజలకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా చేసిన సహాయానికి ముగ్ధుడై ఈ నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా నాయకత్వంలో మనం చేసిన అభివృద్ధికి ముచ్చటపడి పడి వ్యక్తిగతమైనటువంటి మానసిక విశాలతో ప్రతి కులాన్ని ప్రతి మతాన్ని ప్రతి వర్గాన్ని మనము దగ్గరికి తీసుకున్న విధానానికి సంతోషపడి నేను కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా చేత పట్టి ఈ పొదుపు నియోజకవర్గం అభివృద్ధిలో భాగస్థితి కావాలి ముఖ్యంగా ఈ కొత్తపల్లి గ్రామ పంచాయతీని ఎంతో అభివృద్ధి జెండా చేసింది ఇంతకు రెండింతలు అభివృద్ధిని చేసుకునేందుకు నేను కూడా ఒక పాత్రదాన్ని కావాలని చెప్పి కేవలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగనన్న స్థాపించినటువంటి జెండాకు ఆదర్శులై ఈ రోజు మన పార్టీగా చేరుతా ఉన్న సూర్యన్నకు హృదయపూర్వకంగా పొద్దు నియోజకవర్గం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైపు నుంచి మనస్ఫూర్తిగా స్వాగతం పలుకుతా ఉన్నా వీటి నుంచి సూర్యన్నను పొదుపు నియోజకవర్గం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సభ్యులుగా నమోదు చేసుకుంటా ఉన్నాం మన ప్రయాణంలో మన కుటుంబంలో ఒకడు రాజశేఖర రెడ్డి కుటుంబంలో ఒకడు జగన్ అన్న కుటుంబ సభ్యుల్లో ఒకడు మనలో ఒకడు మనకు అన్నలాంటి వాడు అన్న నా పార్టీ దగ్గర అవ్వడం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యొక్క విజయం కోసం ప్రయత్నం చేయకూడ ఉన్నందుకు ఈ కొత్తపల్ల గ్రామ పంచాయతీలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా ఒకటికి రెండింతలు బలం జరిగిందని చెప్పి నేను మనస్ఫూర్తిలో నమ్ముతా ఉన్నా కారణం దాదాపు ముప్పై ముప్పై ఐదు ఎనభై సంవత్సరాలుగా ఈ ప్రాంతంలోనే స్థానికులై ఉంది అనేక రకాల సమస్యలతో పోరాటం చేస్తూ స్థానిక పేదరిక మనుషులతో దగ్గరై మనైకమై ఎక్స్ఎమ్మెడి గారికి స్వయా బహుమతి చాలా రాజకీయ ప్రాధల్యాన్ని సంబంధ బాంధవ్యాలు కలిగిన మనిషి ఈ రోజు మన పార్టీ దగ్గర రావడం వల్లది అది కూడా ఇరవై నాలుగు ఏప్రిల్లో జరగబోయే ఎన్నికల కంటే ముందు మన పార్టీలో చేరడం నిజంగా మనకు శుభ పరిణామం ఒక మంచి సూచిక ఇది ప్రారంభం కూడా వారంలో చెప్పాలంటే ఈ నియోజకవర్గంలో ఎన్నికల ప్రారంభ దశలో సూర్యన్న మఠరీ వారు మన పార్టీలో చేరడం తెలుగుదేశం పార్టీ నుంచి ఇక్కడ కూడా ఒక్క మాట మనం చెప్పి వదిలేయాల మన పార్టీకి సంబంధించినటువంటి కౌన్సిలర్లు కానీ నాయకులు కానీ తెలుగుదేశం పార్టీ వారు నీకు పన్నెండున్నర లక్షల డబ్బులు ఇస్తాం ఇరవై లక్షల డబ్బులు ఇస్తామని చెప్పి మనల్ని ఆకర్షించే ప్రయత్నం చేస్తా ఉన్నారు ఆశ పెట్టి కానీ సూర్య లాంటి మర్యాదస్తులను ఈ పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా చేసిన పేదల యొక్క సహాయమే వారిని ఆకర్షిస్తా ఉంది వారు ఇది తెలుగుదేశం పార్టీ వారికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా పొందే వ్యత్యాసం ఈ కొత్తపల్లి గ్రామ పంచాయతీలో కూడా ఇంతకుముందు వచ్చిన మెజార్టీ కంటే రెండు వేల పద్నాలుగు వచ్చిన మెజార్టీ కంటే రెండు వేల పంతొమ్మిదిలో ఎక్కువ మెజార్టీ వచ్చింది రెండు వేల పంతొమ్మిదిలో వచ్చిన మెజార్టీ కంటే రెండు వేల ఇరవై ఆరులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పంచాయతీలో ఇంకా ఎక్కువ స్థాయిలో మెజార్టీలు సాధిస్తాదన్న విశ్వాసం మీరు నాయకత్వంలో జరుగుతుందని చెప్పి నేను భావిస్తా ఉన్నా నేను సూర్యని మన పార్టీలోకి తీసుకెచ్చవారి కోసం ప్రధానంగా డైనా కుమార్ రమేష్ రెడ్డి యొక్క పాత్ర ప్రభుత్వం ఉంటుంది కుమార్ రమేష్ ఈ ఈరోజు సూర్యలను మన పార్టీలోకి తీసుకొచ్చే కార్యక్రమే కాకుండా నేను రెండు వేల పద్నాలుగు ఈ నియోజకవర్గ శాసనసభ సభ్యులుగా పోటీ చేసినప్పటి నుంచి ఆ తర్వాత రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో పోటీ చేసినప్పటి నుంచి నా గెలుపు కోసం అన్న ఎప్పుడూ శ్రమిస్తానే ఉన్నారు మనసా భాష ఈ ఐదు సంవత్సరాల కాలంలో మా గెలుపు కోసం గాని మా అభివృద్ధి కోసం గాని నా యొక్క కీర్తి ప్రతిష్టలు పెంచేదాని కోసం గాని నాకంటే చాలా పెద్దవాళ్ళైనప్పటికీ నాకంటే చాలా సీనియర్ నాయకుడు అయినప్పటికీ నాకంటే ముందు నేను ఇక్కడ చేసుకునే కాలంలోనే వాళ్ళు పోటీ చేసిన కుటుంబం రాంశారు అన్న కుటుంబం అట్టి కుటుంబంలో వచ్చిన వాళ్ళు నన్ను వయసులో చాలా చిన్నవాడైనప్పటికీ కూడా అత్యంత ప్రేమగా దగ్గర తీసి గౌరవించి నా గెలుపు కోసం మనస్ఫూర్తిగా మనసావరా చే శ్రమిస్తా ఉండే వ్యక్తి రమేష్ రన్న అందుకే రమేష్ రన్న కుటుంబం మీద నాకు ప్రత్యేకమైనటువంటి అభిమానం ఉంది అందుకే తెలిసి ఒక్కసారి శివర్ఎన్ దేవరానికి సంబంధించిన చైర్మన్ గా నాకు అత్యంత ప్రీతి పాత్ర కొత్తవిరాలు చేయాలి ప్రసాద్ అంటే నాకు మాట్లాడకుండా అన్న చెప్పిన మాట శివతారీగా భావించి శివార్ చైర్మన్ చేయగలిగిన అప్పుడైనా కానీ ఇప్పుడైనా కాని భవిష్యత్తుల రమేష్ కొమేశ్వరం లాంటి అనుభవాన్ని పెద్దరికాన్ని ఆ స్థాయి కుటుంబంలో కలిగినటువంటి వ్యక్తుల కుటుంబాలను రాజ్యమౌలు ఎప్పుడు కూడా గౌరవిస్తారు వినయ విజేత రాజ్యమండ్రి ఉంటారు ఆ కుటుంబం పట్ల కూడా నేను ఎప్పుడే వినయ విజేతన్ని ప్రదర్శిస్తూ ఉంటా రేపట్ల భవిష్యత్ కాలంలో కూడా మళ్ళీ ఏ విధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుంది మళ్ళీ ఇక్కడ మనం నలభై వేల కోట్లతో మనం గెలవబోతా ఉన్నాం నూట ఇరవై నూట ముప్పై సీట్లతో జగన్మోహన్ రెడ్డి రెండవసారి ముఖ్యమంత్రి మళ్ళీ ఐదు సంవత్సరాలు మనం ఈ ప్రజల్లో నియోజకవర్గంలో సముచితమైన స్థానాన్ని ఎవరికి ఎవరికైతే ఇవ్వాలో వారందరి కూడా ఇటువంటి పెద్దల సలహాలు తీసుకుని సంప్రదించే రాజకీయ ప్రయాణాన్ని ముందుకు రాచులు కొనసాగిస్తారని చెప్పి ఈ కొత్తపొత్త గ్రామ పంచాయతీలో సూర్యంగా సంబంధించిన యువత ఎవరైతే ఉన్నారో వారందరినీ కూడా నా సోదర సమానులుగా భావించి వారి యొక్క అభివృద్ధి కోసం రాజకీయ అభివృద్ధి కోసం మనస్ఫూర్తిలో మిమ్మల్ని ప్రోత్సహిస్తారని చెప్పి మాట ఇస్తూ